ఓం నమః శివాయ. ఈరోజు 28వ రోజు పారాయణలో భాగంగా బంధన మోక్ష వివేచనము, శివ పూజోపదేశము, లింగాదుల శివపూజా విధానము, భస్మస్వరూప నిరూపణము, దాని మహత్వము, శివ గురు శబ్దముల వ్యుత్పత్తి, శివభస్మధారణ రహస్యము. ఋషులు పలికిరి. సర్వజ్ఞులలో శ్రేష్ఠుడవైన సూత మహర్షి, బంధన మోక్షముల స్వరూపమేమి? దానిని మాకు తెలుపుడు. సూతుడు వచించెను. మహర్షులారా, బంధన మోక్షముల స్వరూపమును మోక్షమును గూర్చిన ఉపాయమును వర్ణించెదను, మీరు శ్రద్ధగా వినుడు. ప్రకృతి మొదలగు 8 బంధములలో చిక్కుకొనిన జీవుడు బద్ధుడని చెప్పబడను. ఇట్టి బంధముల నుండి విడివడినవాడు ముక్తుడని చెప్పనగును. ప్రకృతి మొదలగు వాటిని నియంత్రించుట మోక్షమనబడును. బంధనము వచ్చి చేరునది మోక్షము స్వతసిద్ధము. బద్ధజీవుడు బంధముక్తుడైనప్పుడు అతన్ని ముక్తజీవుడని అందరు. ప్రకృతి, బుద్ధి, త్రిగుణాత్మక అహంకారము, పంచతన్మాత్రలను వాటిని జ్ఞానులు ప్రకృత్యాద్యష్టకములని తలపోసెదరు. ప్రకృత్యాది అష్టతత్వముల సమూహముచే దేహముత్పన్నమగును. తదుపరి కర్మచేత నూతన దేహము ఉత్పన్నమగును. ఈ విధముగా పదే పదే జన్మకర్మలు జరుగుచుండును. శరీరమును స్థూల సూక్ష్మ కారణములను మూడు భేదములుగా ఎరుగవలెను. స్థూల శరీరము జాగ్రత్త అవస్థలో పనులను చేయించును. సూక్ష్మ శరీరము జాగ్రత్ స్వప్నావస్థలయందు ఇంద్రియ భోగములను అనుభవింపచేయును. కారణ శరీరము సుషుప్నావస్థయందు ఆత్మానందం యొక్క అనుభూతిని కలుగచేయునదని చెప్పబడెను. జీవునకు అతని ప్రారబ్ధ కర్మానుసారము సుఖదుఖములు ప్రాప్తించును. అతడు తన పుణ్యకర్మల ఫలస్వరూపముగా సుఖానుభవమును, పాపకర్మల ఫలస్వరూపముగా దుఃఖానుభవములను పొందును. కనుక పాశబద్ధుడై జీవుడు తన వివిధ శరీరముల వలన కలుగు శుభాశుభ కర్మల ద్వారా ఎల్లప్పుడూ చక్రము వలె పదే పదే త్రిప్పబడుచుండును. ఈ చక్ర భ్రమణ నివృత్తి కొరకు చక్రము తిప్పువానిని స్తోత్రము చేయుచు ఆరాధించవలెను. ప్రకృతి మొదలుగా గలవి 8 పాశములని చెప్పబడినవి. వాటి సముదాయమే మహాచక్రము. పరమాత్మ శివుడే ప్రకృతికి అతీతుడై ఉన్నాడు. కనుక భగవంతుడగు ఈశ్వరుడే ప్రకృతి మొదలగు మహాచక్రమునకు కర్త.
బకాయనమను పేరుగల వృక్షం యొక్క పాత్ర జలమును త్రాగి వమనము చేయును. అట్లే పరమశివుడు ప్రకృత్యాదులను తన వశమనరుచుకొని వాటి మీద శాసనము చేయును. ఆ స్వామి సర్వమును తన వశము చేసుకొనెను. కనుకనే శివుడు అని చెప్పబడెను. శివుడే సర్వజ్ఞుడు, పరిపూర్ణుడు, నిస్పృహుడు, సర్వజ్ఞత, తృప్తి, అనాది బోధము, స్వతంత్రత, నిత్య అలుప్త శక్తులచే కూడి ఉండుట, తనలో అనంత శక్తులను ధరించియుండుట అనునవి మహేశ్వరుని ఆరు విధములైన మానసిక ఐశ్వర్యములు. వీటిని కేవలము వేదము మాత్రమే ఎరుగును. కనుక భగవంతుడగు శివుని అనుగ్రహము వలననే ప్రకృతి మొదలగు 8 తత్వములు నియంత్రింపబడి ఉండును. భగవంతుడగు శివుని కృపాప్రసాదమును పొందుటకు ఆ ప్రభువునే పూజింపవలెను. శివుడు పరిపూర్ణుడని నిస్పృహుడని చెప్పబడినది. అయినచో ఆ స్వామి పూజ ఎట్లు జరగగలదు? భగవంతుడగు శివుని ఉద్దేశించి ఆ స్వామి ప్రసన్నతకు అనుగుణముగా చేయబడు సత్కర్మ ఆయన కృపాప్రసాదమును ప్రాప్తింపచేయునది ఉండును. శివలింగమునందు, శివుని ప్రతిమయందు, శివుని భక్తజనులయందు శివభావనము నుంచి వారిని ప్రసన్నుని చేసుకున్నటకు పూజించవలెను. ఆ పూజ శరీరముతో, ధనముతో, మనస్సుతో, వాక్కుతో కూడా చేయవచ్చును. ప్రకృతికి అతీతుడు పరమశివుడు. ఆ పూజ చేత పూజించు వాని మీద విశేష కృపను కలిగి ఉండును. ఆ స్వామి కృపా విశేషము సత్యమగును. పరమశివుని కృపచేత కర్మ మొదలగు సకల బంధనములు తన వశమందుండును. కర్మ మొదలుకొని ప్రకృతి పర్యంతము అన్నీయు తన వశమైనప్పుడు జీవుడు ముక్తుడగును. స్వాత్మారామ రూపముతో విరాజమానుడగును. పరమేశ్వరుడు శివుని అనుగ్రహము చేత కర్మలో పుట్టిన ఈ శరీరము తన వశం అందుండినప్పుడు భగవంతుడుకు శివలోకమున నివసించు సౌభాగ్యము కలుగును. దీనినే సాలోక్యముక్తి అందరు. తన్మాత్రలు వశమందున్నప్పుడు జీవుడు జగదంబ సహిత శివ సామీప్యమును పొందును. ఈ సామీప్యమే ముక్తి. అతని ఆయుధములు, క్రియలు మొదలగునవన్నీయును భగవంతుడకు శివునితో సమానమగును. భగవంతుని మహాప్రసాదము ప్రాప్తమైనప్పుడు బుద్ధి కూడా సాధకుని వశమునందుండును. బుద్ధి ప్రకృతి యొక్క కార్యము. అది వశమగుట శాష్ణిముక్తి అని చెప్పబడను. తదుపరి భగవంతుని అనంతమైన అనుగ్రహము ప్రాప్తమైనప్పుడు ప్రకృతి వశమునందుండను. అప్పుడు భగవంతుడగు శివుని మానసిక ఐశ్వర్యము ప్రయత్నము లేకుండగానే ప్రాప్తించును. సర్వజ్ఞత, తృప్తి మొదలగునవి పరమశివుని ఐశ్వర్యములు. వాటిని పొంది ముక్త పురుషుడు ఆత్మయందే విరాజమానుడగును. వేదములయందు శాస్త్రములయందు విశ్వాసమున్న పండితులు దీనిని సాయుజ్యముక్తి అందరు. ఈ విధముగా లింగాదులయందు పూజలు సలుపుటచే క్రమముగా ముక్తి స్వయముగానే లభించును. కనుక శివానుగ్రహమును పొందుటకు ఆ సంబంధమైన క్రియాదుల చేత వారినే పూజించవలెను. శివక్రియ, శివతపస్సు, శివమంత్ర జపము, శివజ్ఞానము, శివధ్యానముల కొరకు సదా ఉత్తరోత్తర అభ్యాసమును పెంపొందించవలెను.
ప్రతిదినము ప్రాతకాలము నుండి రాత్రి నిద్రించు వరకు, జన్మించినది మొదలు మరణించు వరకు సమయమునంతను భగవంతుడగు శివుని చింతనయందే గడుపవలెను. సద్యోజాతాది మంత్రములతో నానా విధములగు పుష్పములతో శివుని పూజించువారు ఆ స్వామిని పొందుదురు.